తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice. ప్రధాని మోదీ ప్రయాణించిన చాపర్కు అత్యంత సమీపంలో నల్ల బెలూన్లు ఎగరవేసి నిరసన తెలిపారు ఓ గుర్తు తెలియని వ్యక్తి. కాంగ్రెస్ కార్యకర్తగా పోలీసులు గుర్తించారు. ప్రధాని ప్రయాణించే ఆకాశ మార్గంలో నల్ల బెలూన్లు ప్రత్యక్షం కావడాన్ని సెక్యూరిటీ లోపంగా సీరియస్గా తీసుకుంది కేంద్రం.
ఆగు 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 ఆగు.
సూపరా.
ఆడు అటే పోతాడు. మీ అమ్మ దరిద్రం. అది కాదు, అటు అటు హెలికాప్టర్, అటు అటు అటు.
ఇంకా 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 లేవా? వీడు వస్తున్నాడు, అది చూపి. అది ఇచ్చే వస్తున్నాడు రా అమ్మ మనం మనం కరెక్ట్గా
ఏయ్, దొరికింది అక్కడ.
అబ్బా కరెక్ట్గా మన బెలూను అదే అదే ఇప్పుడు వదిలితే
అదిగో ఇప్పుడు పెట్టుకో.
ఇప్పుడు పెట్టు కరెక్ట్గా బెలూన్లు ఉండాలా?
అది అది కట్టే.
అరే అరే modi go back, Modi go back. కరెక్ట్గా బెలూన్స్ మూడింటికి నాలుగు వాడు చూస్తున్నాడు. సూపర్
Modi go back, Modi go back,
success.
Modi go back, Modi go back. అది సక్సెస్. Modi go back.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.